ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా మనకి సో కాంగ్రెస్ వారు అంటే మనకి ఎవరైతే లీడింగ్లో ఉన్నారో తెలంగాణలో చూసుకున్నట్లయితే లీడింగ్లో ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి కాంగ్రెస్ వారు లీడింగ్లో ఉన్న దానికి అప్డేట్ అనమాట ఇది. ముందుగా బీజేపీకి సంబంధించి అయితే చూద్దాం. బీజేపీలో ఆదిలాబాద్కి సంబంధించి గోడం నాగేష్ గారు అయితే ఉన్నారు. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు ఆధిక్యంలో ఎంత ఆధిక్యంలో ఉన్నారు ఏంటనేది అయితేనే. ఇక్కడ నెక్స్ట్ కరీంనగర్లో కూడా 1,50,000 మెజార్టీ. నిజామాబాద్లో చూసుకుంటే 1,16,000, మెదక్లో చూసుకుంటే 36,000, మల్కాజిగిరిలో చూసుకుంటే 2,66,000, సికింద్రాబాద్లో చూసుకుంటే 58,000, చేవెళ్ళలో చూసుకుంటే 1,00,000, అదేవిధంగా మహబూబ్ నగర్లో చూసుకుంటే 14-15 వేలు దగ్గర దగ్గర మెజార్టీలతో అయితే కొనసాగుతున్నాయి.
వెళ్తావా? వెళ్తావా?
ఇక కాంగ్రెస్ సంబంధించి తెలంగాణ లోక్సభలో కాంగ్రెస్ వారు చూసుకున్నట్లయితే పెద్దపల్లిలో దాదాపు 11,10,000 మెజార్టీతో అయితే ఉన్నారు.
అక్క
జహీరాబాద్లో 42,000 మెజారిటీ, నాగర్ కర్నూలులో 69,000 మెజారిటీ, నల్గొండలో చూసుకుంటే 5,20,000 మెజారిటీతో అయితే ఉన్నారన్నమాట. భువనగిరిలో చూసుకుంటే 17,000 1,07,000 మెజారిటీ అయితే ఉన్నారు. నెక్స్ట్ వరంగల్లో చూసుకున్నట్లయితే 1,69,000 మెజారిటీ, మహబూబాబాద్లో చూసుకున్నట్లయితే ఇక్కడ దగ్గర దగ్గర 3 లక్షల మెజారిటీ అయితే ఉంది. ఖమ్మంలో చూసుకున్నట్లయితే 4 లక్షల మెజారిటీ అనమాట. సో ఈ విధంగా వీరంతా కూడా కాంగ్రెస్ సంబంధించి మెజారిటీలో ఉన్నవారు అనమాట. ఇక హైదరాబాద్లో అసదుద్దీన్ ఓవైసీ గారు చూసుకున్నట్లయితే టోటల్ ఓట్స్ ఇక్కడ రావడం 4,80,000 వస్తే మార్జిన్ 2,20,000 ఓట్లతో ఈయనైతే గెలిచారనమాట. అసదుద్దీన్ ఓవైసీ గారు అయితే గెలిచారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ విధంగా 2 గంటలకు సంబంధించి తెలంగాణలోని లోక్సభకు సంబంధించి ఓట్ల మెజారిటీతో కొనసాగుతున్నారు అందరూ. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.
లేదు. కారు వేసుకుంటున్నా.